Hi అండి, ఈరోజు కేపీహెచ్బీ దగ్గరలో ఫారం మాల్ దగ్గర లైవ్ యానిమల్స్ అండ్ పెట్స్ అని చెప్పి ఒక ఎగ్జిబిషన్ అయితే ఓపెన్ చేశారండి. సో మేమైతే అక్కడికి వెళ్ళామన్నమాట, అమ్మ, నేను, తమ్ముడు. సో వీడియోలో చూడండి ఎలా ఉంటుంది ఏంటి అనేది. నేను అయితే ఫస్ట్ టైం అనమాట లైవ్లో ఫిషెస్ ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పి చూడడం. సో ఫస్ట్ అయితే లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఎంట్రీ వచ్చేసి మనకి ఇలాగా ఆక్టోపస్ కింద నుంచి లోపలికి అయితే వెళ్ళాలన్నమాట. చూసారు కదా ఆక్టోపస్ ఎంత పెద్దగా ఉందో. సో నెక్స్ట్ వచ్చేసి మా తమ్ముడు టికెట్స్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాడు. ఎంట్రీ టికెట్స్ అనమాట. ఎంట్రీ టికెట్స్ వచ్చేసి పర్ హెడ్ అంటే అడల్ట్స్కి వచ్చేసి సిక్స్టీ రూపీస్, చిన్నపిల్లలకైతే థర్టీ రూపీస్ అనుకుంటా. సో మా తమ్ముడు అయితే తెచ్చాడనమాట టికెట్స్. సో లోపలికైతే వెళ్ళాలి, ఇప్పుడు వెళ్తున్నాం చూడండి. టికెట్స్ తీసుకొచ్చేసాడు మా తమ్ముడు. లోపలికైతే వెళ్దాము పదండి. చూసారు ఆక్టోపస్ దగ్గర నుంచి ఎంత బాగుందో. సో ఇప్పుడు మనం దాని కింద నుంచి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. లైటింగ్స్ అయితే సూపర్ ఉంది కదా. ఇక్కడైతే ఫిషెస్ చూడండి ఎంత బాగా పెయింట్స్ చేశారో. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఇలాగా కొన్ని రూట్స్ అయితే ఉంటాయన్నమాట. వాళ్ళు చెప్తూ ఉంటారు ఇలా వెళ్ళి అలా తిరగండి అలా తిరగండి అని చెప్పి మనకి అర్థమవుతూ ఉంటుంది. సో లైవ్ ఫిషెస్ అయితే చూడండి ఎంత బాగున్నాయో. అంటే ఇది ఓపెన్ చేసి కూడా చాలా డేస్ అయిపోతుంది, అందుకని మెయింటెనెన్స్ కొంచెం తగ్గిందనమాట. ఫిషెస్ కూడా ఎక్కువగా లేవు, ఫస్ట్లో అయితే చాలా ఉన్నాయంట. నేను వెళ్ళింది ఈ మంత్లో కాబట్టి వెళ్ళాను, కొంచెం పర్లేదు అనిపించింది. సో లైవ్లో అయితే చాలా ఉంటాయన్నమాట birds అలాగా, అవన్నీ కూడా చూపిస్తాను చూడండి. ఫిషెస్ అయితే చూడండి ఎంత బాగున్నాయో. అసలు చాలా రకాలు ఉన్నాయండి. స్మాల్ ఫిషెస్ నుండి చాలా పెద్ద పెద్ద ఫిషెస్ వరకు అయితే ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయన్నమాట. నాకైతే భలే నచ్చేసింది. కొన్ని ఫిషెస్ని అయితే మనం పిలుస్తుంటే ఆ మిర్రర్లో నుంచి మన దగ్గరికి అయితే వస్తున్నాయి. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనం నార్మల్గా అయితే ఏదో ఒక టెన్ రకాలైతే చూసుంటాం, కానీ ఒకే దగ్గర ఇన్ని రకాల ఫిషెస్ని చూడడం అయితే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. దాక్కున్నాయంటే బొచ్చులు, తెల్ల బొచ్చులేనా? హాయ్ ఫ్రెండ్స్, గురక ఫిష్లు చాలు. డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఫిష్లే ఫ్రెండ్స్.
బాగోలా. ఇప్పుడు చూసారా, అండర్ గ్రౌండ్లోకి వెళ్ళామన్నమాట. ఇవన్నీ కూడా మన నెత్తి పైన కనిపిస్తాయి ఇన్ని రకాల ఫిషెస్ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మనం నడుస్తూ ఉంటే మనకి అటు ఇటు అండ్ అలాగే మన హెడ్ పైన అయితే ఉంటాయన్నమాట. అంటే అండర్ గ్రౌండ్ వాటర్ అండ్ అలాగే ఫిషెస్ చాలా బాగున్నాయి కదా. Dust clean.
కాదు, ఇది గోల్డ్, ఇది వేరే.
ఆక్టోపస్
అది ఆక్టోపస్ నిజంగా
నిజం కాదు, అది
అంటించారు అంతే గోడకి, అంతే ఆర్చ్.
నిజంది కాదు, ఆర్చ్ సిమెంట్తో చేసింది.
ఆ నిజంగా కాదు. ఉమ్.
లేదు
కాదా, అది కూడా అంతే.
అది స్టార్ ఇక్కడ కూడా ఉంది చూడండి, అది కూడా అంటించింది. ఇది ఈల్ చేప అంటండి. చూసారా ఎంత బాగుందో, ఎంత పెద్దగా ఉందో ఈల్ అంట. మకావు ఉందిరా, మకావు. హాయ్. చూసారా అండి, ఇక్కడ మకావ్ అయితే ఉంది. ఫస్ట్ ఎగ్జిబిషన్ మొత్తంలో రెండు మకావులు అయితే ఉన్నాయన్నమాట. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి చాలా రకాల బర్డ్స్ అయితే ఉన్నాయి. లవ్ బర్డ్స్ అంటారు కదా, అవి ఉన్నాయి. అండ్ అలాగే ఆస్ట్రిచ్ ఉంది చూసారా. ఒకటైతే బాగాలేదనమాట, దానికి హెల్త్ కండిషన్ బాగాలేదు, అది అంటే ఓల్డ్ అయిపోయినట్టు ఉందనమాట. ఆస్ట్రిచ్ ఎగ్ కనిపించేదేమో చూద్దామని చెప్పి చూసాము, బట్ కానీ ఎగ్ అయితే కనిపించలేదు. సో ఇదైతే బాగుందనమాట. అంటే రెండు ఉన్నాయి, ఒకటేమో ఓల్డ్గా ఉంది, ఒకటేమో యంగ్గా ఉందనమాట. సో రెండు ఆస్ట్రిచ్లు. అండ్ అలాగే ఇది చూసారా కోడి ఎంత బాగుందో, వెరైటీగా ఉందనమాట ఈ కోడి. పాములు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, స్నేక్ ఉంది చూడండి. అబ్బో స్నేక్ అయితే చూడగానే చాలా భయం వేసింది అనమాట. అండ్ అలాగే నెక్స్ట్ లవ్ బర్డ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా లైవ్లో ఉన్నాయన్నమాట. లైవ్ ఫిషెస్ యానిమల్స్ ఎగ్జిబిషన్ కాబట్టి లైవ్లోనే ఉన్నాయి. సో ఈ రెండు ప్యారెట్స్ చూడండి ఎంత బాగున్నాయో.
ఈ రెండు చిలుకలు అయితే భలే కొట్టుకుంటున్నాయి ఫ్రెండ్స్, చూసారా ఎలా కొట్టుకుంటున్నాయో. అండ్ అలాగే నెక్స్ట్ ఇది red and dark green black combination అనమాట. ఇది కూడా బాగుంది, ఇది కూడా ఒక ప్యారెట్. అండ్ అలాగే ఇది కూడా చూడండి, చాలా రకాల ప్యారెట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ అలాగే ఇదేంటో చూడండి, ఊసర వల్లేనా అలాగే ఉంది చూడండి. అసలు కొమ్మకి కరుచుకొని ఎలా పడుకుందో, అమ్మో చాలా భయం వేసింది అనమాట. బట్ కానీ లైవ్లో చూడడం ఫస్ట్ టైం కదా, చూస్తూ ఉన్నాను. అది ఎక్కడ గ్రిల్స్లో నుంచి బయటకు వచ్చిద్దో అన్నంత భయం వేసింది. సో మొత్తానికైతే లోపలే ఉంది. అండ్ అలాగే ఇవి కూడా లవ్ బర్డ్స్ చూడండి, చిన్న చిన్నగా ఉన్నాయి. లవ్ బర్డ్స్ ప్యారెట్స్ చాలా ఉన్నాయండి. అండ్ అలాగే ఇవి చూసారా ఎంత చిన్నగా ఉన్నాయో ఎలుకలు. ఇవి ఎన్ అసలు వీటి వీటిని ఏమంటారో కూడా నాకు తెలియదు ఫ్రెండ్స్. చిన్న ఎలుకల్లాగున్నాయి. మనకి ఇంట్లో ఉండేవి నల్లగా ఉంటాయి కదా, ఇవేమో తెల్ల ఎలుకల్లాగా ఉన్నాయన్నమాట. అంటే తోలు తీసేసి వదిలేస్తే ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. మా అమ్మనైతే పెంచుకుందామని చెప్పి, అంటే చాలా చిన్న సైజు అనమాట. మన ఇంట్లో ఏదైనా ఒక ఎలుక ఉన్నప్పుడు అవి చిన్న పిల్లల్ని పెడితే ఎలా ఉంటాయో ఆ సైజులో ఉన్నాయి అవి. అండ్ అలాగే ఇవి ఒక ప్యారెట్స్ చూడండి, ఇవి కూడా బర్డ్స్, ఇవి ఒక బర్డ్స్, రకరకాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. బర్డ్సే చాలా రకాలు ఉన్నాయన్నమాట. అండ్ అలాగే ఇక్కడ కూడా ఒక ఊసర వెల్లు ఉంది, అది గ్రీన్ కలర్లో ఉందన్నమాట. అండ్ మకావ్ చూడండి, ఇవి వచ్చేసి డక్స్. అండ్ అలాగే ఇది ఇంకొక మకావు, రెండు ఉన్నాయని చెప్పాను కదా, ఇది ఒక macaw.
Hi hi hello hello hello
Hi baby, baby, hi baby, hello,
hello macaw.
what's your name?
Hello hello అని చెప్తే కొంతసేపటికి హలో అని చెప్తుంది. అండ్ ఇది చూసారా, ఇది కూడా ఒక ఊసర వెల్లు అనమాట. తొండ టైపు, ఆ తొండ పెద్ద తొండ అనమాట. తొండలోనే మనం చిన్నవి చూసుంటాం, అది పెద్దది. అండ్ ఇవన్నీ కూడా బర్డ్స్. బర్డ్స్ అయితే చాలా ఉన్నాయి చెప్పాను కదా, మీరు ఎటు చూసినా బర్డ్స్ ఉంటాయన్నమాట. దీని పేరు ఏంటో నాకు తెలియదు ఫ్రెండ్స్, చూసారా చాలా విచిత్రంగా ఉంది.
Hello, jump jump jump.
ఇది కూడా ఒక జంతువు అనమాట. దీన్ని ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. సో పిలుస్తుంటే ఇలా అయితే వచ్చిందనమాట. ఇదేంటంటే చూడడానికి కొంచెం చిన్న సైజు మంకీలా ఉంది, బట్ కానీ మంకీ కాదనమాట. ఫైనల్గా లైవ్ యానిమల్స్ పెట్స్ అయితే మొత్తం చూసేసామన్నమాట. చూసేసిన తర్వాత బయటకైతే వెళ్తున్నాను. బయటకు వెళ్ళేటప్పుడు ఒకసారి ఫైనల్గా మకావుని చూడండి ఎలా ఆట పట్టిస్తున్నాను. ఇంకా లైవ్ యానిమల్స్ పెట్స్ చూసిన తర్వాత బయటకు వస్తే మనకి కొన్ని ప్లే ఏరియాస్ ఉంటాయి అండ్ అలాగే ఎగ్జిబిషన్ ఉంటుందన్నమాట. ఏమైనా షాప్ చేసుకోవాలి అంటే చేసుకోవచ్చు. అన్ని రకాల ఐటమ్స్ అయితే దొరుకుతాయి. లేడీస్కి అయితే బాగా ఎక్కువ ఐటమ్స్ అయితే ఒక దగ్గరే ఉన్నాయన్నమాట. Hand bags, hair clips, stickers, neck neck chains అలా చాలా రకాలైతే ఉన్నాయి. చూస్తున్నారు కదా, అవన్నీ కూడా ఒక వీడియో అయితే చేశాను. Any item ten rupees, twenty rupees అని చెప్పి అలా బోర్డ్స్ అయితే పెట్టారు. ఇవన్నీ కూడా హెయిర్ క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ అలా అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. నెక్ చైన్స్ ఉన్నాయండి, నెక్లెస్లు అండ్ అలాగే ఇవి చూసారా హెయిర్ బ్యాండ్స్ అనమాట, హెయిర్ బౌస్ ఉన్నాయి. అండ్ చాలా రకాల ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. ట్రెడిషనల్ బుట్టలు, మ్యాచింగ్స్ చాలా ఉన్నాయి. మా తమ్ముడు ఏంటి అంటే కొన్ని జెంట్స్కి చైన్స్ చూసుకుంటున్నాడు. సో న్యూ ఇయర్ కోసం అన్నమాట. ఇది న్యూ ఇయర్కి ముందు తీసిన vlog అనమాట. సో హెయిర్ బ్యాండ్స్ అయితే చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఎన్ని డిఫరెంట్ టైప్స్ ఉన్నాయో. అండ్ అలాగే ఇవన్నీ కూడా artificial flowers and neck pins, ఇవన్నీ కూడా మనకి స్టోన్ జ్యువెలరీ, స్టోన్స్తో చేసిన ఇయర్ రింగ్స్ అనమాట. సో మనకి గ్రానైట్స్తో, స్టోన్స్తో ఇయర్ రింగ్స్ చేస్తారు కదా, అవి స్టడ్స్.
ఎదురుగా తీసుకున్నాం ఏరియా ఆ రోజు గుర్తుందా?
అండ్ అలాగే ఇవి మట్టి గాజులు చాలా బాగున్నాయి అన్నమాట.
తీసుకో.
మట్టి గాజులు అయితే రకరకాలు ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ ఆ స్నేక్స్ చూసారా, భయం వేసింది. సో మా తమ్ముడు ఏంటి అంటే వాడికి ఏదో కోంబు ఏదో కావాలి అని చెప్పి చూసుకుంటున్నాడు.
అమ్మా
అండ్ షాప్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ అలాగే ఐటమ్స్ కూడా బాగున్నాయి. బట్ కానీ కొన్ని దగ్గరలో అయితే ఎక్కువ కాస్ట్ అయితే ఉంది, అందుకని ఏం తీసుకోలేదు. మా తమ్ముడు వచ్చేసి గేమ్ ట్రై చేశాడనమాట. సో ఆ గేమ్లో ఏంటంటే ఏం పడలేదనమాట.
రెండు ఒక దాంట్లో పడితే అది మొత్తం కౌంట్ చేస్తారులే, క్యాలిక్యులేట్ చేస్తారులే, క్యాలిక్యులేట్ చేస్తారులే.
నాలుగు ఫోర్టీన్ లేదు,
పదకొండు ఉంది. అదొక ఆనందం అంతే.
అంటే ఎంత ఏమన్నా తీసుకెళ్దామా? ఎక్కడలేనా?
ఇది చేయాలి కానీ
ఇట్లాంటి ఎక్కడ పెడతారు బుడబుక్కలు ఆటలన్నీ.
ఓరో ఓరోరి వీరా ఏరా ఆట. ఏక్ టెడ్డీ బేర్, టెడ్డీ బేర్ వచ్చిందా?
ఒకటి పడితే
అక్కడ అక్కడ ఉన్నాయి చూడు నెంబర్లు రెండు, ఒకటి.
వన్ ఇయర్ టూ ఉండదు అంతే. ఎంత వేస్తావా?
గ్లాసులు
మరి అంతగా ఏం లేదులే కానీ
ఆ!
క్రో హాయ్.
సింపుల్.
చికెన్ ఫుల్ తీసి. అదే పాప.
సో ఫైనల్గా అయితే మిర్చి బజ్జీ తినేసి ఇంటికైతే బయలుదేరాము. మీరైతే ఈ vlog నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంతే ఇంకా ఈ vlog. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాము ఇంకొక వ్లాగ్తో.